హాయ్ అండి, welcome to Crown Yards. మనకు కనిపించే ల్యాండ్ వచ్చేసి 26 గుంటలు కనబడేది. ఈ పత్తి నుండి ఈ వరి వరకు అండి. అక్కడ వెనుకకు మామిడి చెట్టు ఉంటుంది, కడీలు ఉంటాయి. దాని దగ్గరికి మొత్తం కలిసి 26 గుంటల ల్యాండ్. ఈ ల్యాండ్ మనకు ఖమ్మంపల్లి టు మర్పడగా బీటీ రోడ్డు నుండి 300 మీటర్స్ లోపలికి ఉంటుంది. మట్టి రోడ్డు, 18 ఫీట్ల మట్టి రోడ్డు ఉంటుంది. ఈ ల్యాండ్ మనకు నాలుగు మూలలు స్క్వేర్ ఉంటుందండి. అంత గడ్డి ఉంది కాబట్టి సరిగ్గా కనిపిస్తలేదు. ఈ ల్యాండ్ మన ఓనర్ దగ్గరనే ఉన్నది ఇది. ఈ ల్యాండ్ మనకు రేట్ వచ్చేసి 1,10,000 చెప్తున్నారు. ఫామ్ హౌస్ టైప్కు బాగుంటుంది ఈ ల్యాండ్. సిద్దిపేట నుండి ఈ ల్యాండ్ మనకు 8 కిలోమీటర్లు వస్తుంది. టోల్ గేట్ నుండి ఈ ల్యాండ్ మనకి 8, అది కూడా 8 కిలోమీటర్లు వస్తుందండి. జేబీఎస్ బస్ స్టాండ్ నుండి 75 వస్తుంది. షామీర్పేట నుండి 65 వస్తుంది. గజ్వేల్ నుంచి 30 వస్తుందండి. ఈ ల్యాండ్ మనకు మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనబడే నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you.